నమస్కారం. మనుస్మృతి కేంద్రంగా చాలామంది చాలా రకాలుగా తమ తమ అభిప్రాయాలను వెలిబుచ్చుతూ ఉంటారు. విమర్శకులు ఒకలాగా, దాన్ని వెనకేసుకు వచ్చేవారు ఒకలాగా మాట్లాడుతూ ఉంటారు. కానీ నిజానికి సనాతన ధర్మ గ్రంథాలు ఏవైనా సరే అవి ఇప్పుడిప్పుడు పుట్టుకొచ్చినవి కావు. అంటే ఇప్పుడిప్పుడు పుట్టుకొచ్చిన కొన్ని కల్పిత కలిగాథలు కొన్ని ఉన్నాయి, కలి ప్రభావ గాథలు, అవి వేరు. నేను చెప్పేది మనుస్మృతి లాంటివి. ఇవి ఎప్పటి నుంచో వస్తున్నవి, వీటి పరంపరే వేరు. కానీ దీని మీద కావాలని చెప్పేసి కొన్ని వక్రీకరణార్థాలతో కూడుకున్న ప్రయోగాలతో బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందులో కొన్నింటిని మనం ఖండించడానికి అని చెప్పి ఈ వీడియో. మనుస్మృతి మనుధర్మశాస్త్రం పేరు మీద ఎన్నో తప్పుడు వ్యాఖ్యలు, కల్పిత శ్లోకాలు, వక్రీకరణలు మనం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా సామాజిక ఉద్యమాల్లో, రాజకీయ వాదనల్లో హిందూ మతం మహిళల్ని, శూద్రుల్ని, దళితుల్ని అవమానించింది అన్న తర్కానికి బలం చేకూర్చేందుకు ఈ యొక్క మనుస్మృతికి సంబంధించిన వ్యాఖ్యలు అనేలాగా చెబుతున్నారేవో అవి ఫేక్ ప్రచారం అన్నమాట. అవి బాగా వాడబడ్డాయి. ఆ ఫేక్ ప్రచారం క్రింద వాడినటువంటి కొన్ని ముఖ్యాంశాలు ఏంటి? ఆడవాళ్ళు వేశ్యలుగా పుట్టారు, వాళ్ళ బ్రతుకంతే, ఇది మనుస్మృతి చెప్పిందంట. ఈ వాక్యం ఎక్కడా మనుస్మృతిలో లేదు. కానీ కొంతమంది రాజకీయ నాయకులు, వాదకులు ఇది మనుస్మృతిలో ఉంది అని పరిచయం చేస్తూ ఉంటారు. ఇక శూద్రుడు పని శూద్రుడే, వేరే కర్మ చేయరాదు, చేసిన హత్య చేయాలి, ఇది కూడా చెప్తూ ఉంటారు. మనుస్మృతిలో వర్ణాధారిత కర్మ వివరణ ఉంది, కానీ హత్య చేయాలి అనే మాట లేదు. ఈ భావాన్ని అతిశయోక్తిగా వక్రీకరించి చెప్పారు అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. శూద్రుడు వేదం వినకూడదు, విన్నా చెవుల్లో సీసం పోయాలి అనేది కూడా మనుస్మృతిలోనే ఉన్నది కాదు. కొన్ని ధర్మసూత్రాల వక్రీకృత సంస్కరణల్లో ఇది దొరుకుతుంది, కానీ మనుస్మృతి గ్రంథంలో మాత్రం అది లేదు. స్త్రీకి స్వతంత్రము లేదు, తండ్రి, భర్త, కొడుకు అధీనంలోనే జీవించాలి అని చెప్పినటువంటి విషయాన్ని కూడా వక్రీకరిస్తూ ఉంటారు వీరు. నిజానికి మనుస్మృతిలో పితా రక్షతి కౌమారే భర్త రక్షతి యౌవనే అనే శ్లోకం ఉంది. దీని భావం స్త్రీ రక్షణకై తండ్రి, భర్త, కొడుకు బాధ్యత వహిస్తారు అని. కానీ ఆడవాళ్ళు బానిసలు అని తప్పుడు భావం వీళ్ళు రగిలించారు. శూద్రులకు ఆస్తి హక్కు ఉండదు అని చెప్పేసి మనుస్మృతి చెప్పిందట. మనుస్మృతి కాలంలో వ్యవస్థ వర్ణాధారంగా విభజించబడింది, కానీ పూర్తిగా హక్కు ఉండదు అనేది మాత్రం వక్రీకరణ. తరువాత కాలంలో ధర్మశాస్త్ర వ్యాఖ్యానాలు దీన్ని వక్రీకరించేశాయి. మనుస్మృతి ప్రకారం అణగారిన వర్గాలు అసలు మనుషులే కాదంట, మానవులే కాదంట. ఇలాంటి వాక్యం అసలు లేనే లేదు. అస్పృశ్యత, తక్కువదనం అనే భావాలు తర్వాత కాలంలో ఏర్పడి మనుస్మృతికి అంటించబడ్డాయి. మరి ఎందుకు ఇలా ఫేక్ ప్రచారం జరిగింది అంటే, కాలక్రమంలో రాజకీయ ప్రయోజనం కోసం కొన్ని వర్గాలు మనుస్మృతిని దుష్ప్రచారం చేయడానికి బలముగా వాడుకున్నారు, వక్రీకరించారు. అనువాద భ్రంశాలు, ఇంగ్లీష్లో స్థానిక భాషల్లో తప్పుడు అనువాదాలు కావడం, ఉద్రిక్త వాదనల కోసం ముక్కలు కోసి చూపించటం, పూర్తి శ్లోకం కాకుండా అర్థం తప్పేలా కత్తిరించి ప్రచారం చేయటం, సామాజిక సంస్కరణల ఉద్యమాల సమయంలో బ్రాహ్మణ వ్యతిరేక వాదనకు ఇది ఆయుధంగా వాడటం వంటిది జరిగింది. మొత్తంగా ఎన్ని ఫేక్ ప్రచారాలు ఉంటాయి అంటే, ఓవరాల్గా మనుస్మృతే తప్పుగా అన్నట్లుగా మాట్లాడినప్పటికీ వీళ్ళు ఒక 30 నుంచి 40 వరకు ప్రధానమైన వక్రీకరణల ఆధారంగా, అసత్య శ్లోకాల ఆధారంగా ఈ విమర్శలు చేస్తూ ఉంటారు.
ఇవి మనం చెబుతున్న మాటలు కాదు, హిందూ ధర్మశాస్త్ర పండితులు చెబుతున్న మాట. వీటిని నకిలీ శ్లోకాలు అని మనం పిలుచుకోవచ్చు. పండితుల అభిప్రాయం ప్రకారం మనుస్మృతి మీద ఉన్నటువంటి కనీసం 25% ఆరోపణలు ఫేక్ కోట్స్ మీద ఆధారపడి ఉన్నాయి. ఇక్కడ మనుస్మృతి కావచ్చు, భగవద్గీత లేదా సనాతన ధర్మంలో ఏ గ్రంథాలన్నా తీసుకోండి, వేద పురాణ ఇతిహాసాలు ఏవైనా తీసుకోండి, అందులో గుణము కర్మములు ఆధారంగా వర్ణములు 4 ఉన్నవి. ఆ 4 వర్ణములతోనే ఈ సృష్టి మొత్తం నడుస్తుంది అని చెప్పారు తప్ప కేవలం పుట్టుక ఆధారంగానో లేకపోతే ఇతరత్ర అంటరానితనం పెంచి పోషించే విధంగా ఎక్కడా లేదు. ఒకవేళ ఉన్నా అది ఏ స్వార్థపరుడో రాయించుకున్నది పూయించుకున్నది తప్ప ఎక్కడా లేనిది. కనుక పుట్టుకతో బ్రాహ్మణుడై పుట్టినా అతడి బుద్ధి కుటిలత్వంతో కూడుకున్నదైతే అతడు భ్రష్టుడే అవుతాడు, కానీ బ్రాహ్మణుడు ఎలా అవుతాడు? లేదా ఏ వర్ణము వాడైనా సరే అటువంటి గుణగణాలు లేకపోతే అతగాడికి ఉన్నటువంటి గుణముల ఆధారంగా ఒక వర్గీకరణ చేయబడతాడు. ఈ 4 వర్ణములు కాకుండా పనికిమాలిన వర్ణము కింద అటువంటి వాళ్ళు, నీతి నియమాలు లేని వాళ్ళు వెళ్తారనమాట. ఈ 4 వర్ణాల్లో ఎవరుంటారంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. మీరు ఎక్కడన్నా ఏ డిపార్ట్మెంట్ అన్నా తీసుకోండి, ఈ నలుగురే కనిపిస్తారు. ఏ ఆఫీస్ అన్నా తీసుకోండి, ఒక నమూనా, ఒక రెప్లికా ఏది తీసుకున్నా కూడా ఇది కాకుండా ఇలా కాకుండా చేయగలిగే దమ్ము ఎవరికి ఉండదు. ఇలా వెక్కిరించేవారు కూడా అది ఇండైరెక్ట్గా మనుస్మృతిలో ఉన్నటువంటి లేదా మన హిందూ ధర్మశాస్త్రాలు చెబుతున్నటువంటి విషయాల్ని, ఆ చాతుర్వర్ణ విధానాల్నే ఫాలో అవుతారు, ఇండైరెక్ట్గానైనా డైరెక్ట్గానైనా. బుద్ధి బాగా ఉపయోగించి పరిశోధనలు చేసి తప్పించి తరించి లోకానికి ఉపయోగకారకమైనటువంటి విషయాలను అందించి శాస్త్రాధ్యయనాల ద్వారా ఆవిష్కరణలను ఇచ్చి లౌకిక అలౌకిక విషయాల్ని కూడా అర్థమయ్యేలాగా చెప్పేవాడు బ్రాహ్మణుడు అవుతాడు. సమర్థవంతముగా ప్రజలను పాలించేవాడు క్షత్రియుడు అవుతాడు. అసమర్థవంతంగా పాలించేవాడు కూడా క్షత్రియుడే, కాకపోతే దొంగ క్షత్రియుడు అవుతాడు, దుర్మార్గుడు, రాక్షసుడి కిందకు వస్తాడు. సమగ్రముగా వ్యాపార వ్యవస్థలో ఉన్నవాడు వైశ్యుడు అవుతాడు. కష్టపడి పనిచేసేవాడు అంటే కార్మిక రంగానికి సంబంధించేవాడు శూద్రుడు అవుతాడు. ఇలా నాలుగు కూడా నాలుగు స్తంభాల వంటివి సృష్టి నడవాలంటే. కనుక వక్ర భాష్యాలు చెప్పేవారు ఉండనే ఉంటారు. మన శాస్త్రాల్ని మనం నమ్మాలి, మనం పరిశోధన చేయాలి, వక్రీకరణల్ని తిప్పికొట్టాలి. జై హింద్.